రండి, వినండి, రక్షణ పొందండి. VISWASAPURI DYANA KEDRAM వారు నిర్వహించు మూడు రోజుల కుటుంబాల రక్షణ మరియు స్వస్థత ప్రార్థనలు. తేదీలు ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మరియు ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు మరియు ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు. ఈ మూడు రోజులు ప్రత్యేక వాక్య పరిచర్య మరియు అద్భుతమైన సాక్ష్యములు, స్వస్థత ప్రార్థనలు చేయబడును. ఈ ప్రార్థనల ముఖ్య ఉద్దేశ్యములు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, సాతాను శక్తులతో పోరాడుతున్న వారి కోసం, అనారోగ్యంతో బాధపడుతున్న వారి కొరకు. ప్రతి సమస్య యేసయ్య రక్తంలో కడగబడాలి. యేసయ్య నామములో స్వస్థత, విడుదల మరియు విజయం మీకు తప్పక లభించునుగాక. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు రెవరెండ్ ఫాదర్ దగాని జేవియర్ గారు, స్వస్థత వరం కలిగిన యాజకులు, మరియు reverend father provincial superior M F గురువులు, వాలంటీర్స్ మరియు విశ్వాసపురి ధ్యాన కేంద్ర విశ్వాసులు. Our phone numbers seven four one six three five nine five nine seven and nine double five three double one double six four nine. మా అడ్రస్ VISWASAPURI DYANA KEDRAM, సుందరయ్య కాలనీ, కాలువగట్టు, N T R colony, Kothur jute mill వెనుక, ఏలూరు. ఈ మూడు రోజులు ప్రార్థనలో పాల్గొన్న వారికి ఉచిత భోజనము మరియు వసతి కల్పించబడును. Thank you. Praise the Lord.